మంచి కాలేజీలో సీట్ వస్తుంది, కానీ కట్టడానికి డబ్బులు ఉండవు. అప్పో సొప్పో చేసి బ్యాంకు లోన్లు పెట్టుకొని పాపం కడుతున్న తల్లిదండ్రులకి ఒక మంచి అవకాశం ఉంది, పిఎం యశస్వి అండి. చాలామందికి తెలియదండి. ఎందుకు తెలియదు అంటున్నానంటే, హైదరాబాద్లో కొన్ని స్లాట్స్ ఉండిపోయినాయి అని చెప్పి రీసెంట్గా అనౌన్స్ చేశారండి. ఎక్కడ? ఐఐటీలు, త్రిబుల్ ఐటీలు, ఎయిమ్స్, నల్సారు ఇలాంటివి ఉన్నాయి కదా. అంటే నిఫ్ట్ దగ్గర నుంచి గాంధీ మెడికల్ కాలేజ్తో సహా ఫేమస్ కాలేజెస్ ఉంటాయండి. ప్రెస్టీజియస్ ఆర్గనైజేషన్స్ అంటాం. అంటే పిల్లలు బాగా చదువుకొని మంచి ర్యాంకులు తెచ్చుకున్న వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి ఇక్కడ 2 లక్షల దాకా ఫీజు ఇచ్చేస్తుందండి. ఎవరు? గవర్నమెంటే మన తరపున కట్టేస్తుంది. ఇది ఒకటే కాదు, హాస్టల్ ఫీజు కింద 3,000 రూపాయలు నెలకి, అంటే సంవత్సరానికి 36,000 రూపాయలు ఇస్తుంది. అంటే గరిష్టంగా 2 లక్షలండి. అంటే 50,000 అయినా, లక్ష అయినా, ఒకటిన్నర అయినా, 2 లక్షలైనా గవర్నమెంటే పే చేసేస్తుంది పిఎం యశస్వి స్కాలర్షిప్లో. ఈ విషయం తెలియక చాలామంది పాపం ఇబ్బంది పడిపోతున్నారని ఈ సమాచారం ఇస్తున్నాను. వెంటనే సెర్చ్ చేయండి. ఎక్కడ ఏంటి లింకు ఇలాంటివి అడగండి. చదువుకున్న పిల్లలు మీరంతా గూగుల్లోకి వెళ్ళి పిఎం యశస్వి యోజన అని కొట్టండి, వచ్చేస్తుంది. అన్నీ ఉన్నాయి అక్కడ. అక్కడికి వెళ్ళి ఇమీడియట్గా అప్లై చేసుకోండి. కాకపోతే ఒకటి ఏంటంటే, వెనుకబడిన వాళ్ళకి ఈబీసీ, ఓబీసీ, అలాగే ఎస్టీ, సంచార జాతుల్లో ఎవరైతే వెనకబడి ఉన్నారో ఆ వెనకబడిన వర్గాల వాళ్ళకి మేలు చేయాలి అనే ఉద్దేశంతో ఈ స్కాలర్షిప్ని అందిస్తున్నారు. కాబట్టి దీన్ని వాడేసుకోండి. మా పిల్లాడికి అంత ర్యాంక్ రాలేదండి, మామూలు కాలేజీల్లో ఏదో చదివిస్తున్నాం, మాకు అప్లై కాదు కదా అని చెప్పి ఆగిపోకుండా కాస్త సాయం చేయండి. ఎవరికి ఈర్ష్య పెట్టుకోవద్దు, ఆ జలస్ వద్దండి. బాగా ర్యాంక్ వచ్చిన తల్లిదండ్రులు మీకు తెలుసు, బాగా ర్యాంక్ వచ్చిన పిల్లలు మీకు తెలుసు, వాళ్ళకి షేర్ చేయండి. ఎవరో తెలియదు అంటారా, కాపీ పేస్ట్ చేయండి. ఎక్కడ వాట్సాప్ స్టేటస్ పెట్టండి. మీ గ్రూపులు ఉన్నాయి కదా, వాట్సాప్ గ్రూపుల్లో పెట్టినా సరిపోతుంది. ఏ ఒక్కళ్ళు, ఏ ఒక్క విద్యార్థి దీన్ని వాడుకొని పైకి వస్తే అంతకు మించిన సంతోషం ఉంటుందా మనకి? షేర్ చేయండి. Thank you.